హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆత్మజ్ఞాన సాధనే విజ్ఞాపన. ఆత్మజ్ఞాన సాధన విజ్ఞాపన. మనము కొంతమంది భక్తులు మనం చూసుకున్నట్టయితే పేరు విలియం కేరీ. విలియం కేరీ ఇతడు గురించి చెప్పాలంటే మనము వాస్తవానికి ఆయన పేరు పలకటానికి కూడా సరిపో, ఆయన కష్టపడ్డ విధానాన్ని బట్టి. అయినా కూడా దేవుని ప్రేమను బట్టి ఆయన దేవుణ్ణి ప్రేమించి అందరికీ బైబిల్ అందుబాటులో ఉండాలి అన్ని భాషల్లో అనేది ఉన్నది. మనం తెలుసుకుందాం. విలియం కేరీ ఒక లేఖనం చదువుకొని మనం బైబిల్లోకి వెళ్దాం. వాక్య భాగము రాజులు రెండు పంతొమ్మిది ఒకటి ఏడు. కాబట్టి నిలిచిన శేషము కొరకు నువ్వు హెచ్చుగా ప్రార్థన చేయము. కాబట్టి నిలిచిన శేషము కొరకు నువ్వు హెచ్చుగా ప్రార్థన చేయము. రాజులు రెండు పంతొమ్మిది ఒకటి ఏడు. పదిహేడు వందల అరవై ఒకటి ఆగస్టు పదిహేడున ఇంగ్లాండ్లోని నార్త్ హోమ్టన్ ఫైర్ అను మారుమూల గ్రామంలో ఒక పేద కుటుంబంలో జన్మించెను. ఇతను గురించి, విలియం కేరీ గురించి ఎందుకు చెప్పుకోవాలనేది ఒక ఆలోచన అందరికీ కలగాలి. ఒక దేవుని నమ్మినటువంటి వ్యక్తి కనుక ఆయన యొక్క చరిత్రని మీ ముందుకు లైవ్ ద్వారా తీసుకురావాలని దేవుని యొక్క ఆలోచన ఉన్నది. అతను తన పన్నెండేట చదువు ఆపేసి మొదట వ్యవసాయము, తర్వాత పాద చెప్పులు కుట్టే పని చేశాడు. చెప్పులు కుట్టుచు లాటిన్, గ్రీక్, హెబ్రీ భాషలో నేర్చుకునేను. పదిహేడు వందల డెబ్బై తొమ్మిదిలో తన పద్దెనిమిది ఏట తన స్నేహితుడైన జాన్వార్ ఆంగ్లికన్ చర్చిలో మారు మనసు పొందెను. మారు మనసు పొందెను. దేవుని రాజ్య వ్యాప్తి తన లక్ష్యంగా పెట్టుకొని పగలు పాఠశాల నడుపుచు రాత్రులు చెప్పులు కుట్టెను. ఆలయంలో ప్రసంగించుట, ప్రపంచ పటం దగ్గర పెట్టుకొని ప్రార్థన చేయని ఆరంభించెను. పదిహేడు వందల ఎనభై ఐదులో మలాటిన్ బాప్టిస్టు చర్చిలో పాస్టర్గా నియమించబడెను. ఇతడు మలాటిన్ మలాటిన్ పెట్టుకొని తన ప రాత్రులు చెప్పులు కుట్టాను. ఆలయంలో ప్రసంగించుట ప్రపంచం పదిహేడు వందల ఎనభై ఐదులో మలాటిన్ బాప్టిస్ట్ చర్చిలో పాస్టర్గా నియమించబడెను. ఎవరు? ఈ విలియం కేరీ గారు పదిహేడు వందల ఎనభై ఐదులో. విలియం కేరీ గురించి బాగా వినాలండి.
అయితే ఒక పాస్టర్గా ఉన్నాడు. రెండు సంవత్సరాల తర్వాత అభిషేకించబడి ఆర్వలాన్ చర్చికి పంపబడాను. మరొక చోటకి పంపబడ్డాడు. నార్త్ హోమ్స్టన్ అసోసియేషన్ మిషన్గా సభ్యుడిగా ఉండి అన్యులకు సువార్త అందించే ప్రక్రియ గురించి వా నాయకులతో చర్చించాడు. దేవుని రాజ్యాన్ని ఎలా ప్రకటన చేయాలి అనేది ఒక కమిటీ పెట్టి, ఒక మీటింగ్ పెట్టి, ఒక మిషనరీలను ఎలా పంపాలి అని ఒక అసోసియేషన్ సభ్యుడిగా ఉండి అన్యులకు సువార్త అందించే విధానంలో ప్రక్రియ చేశాడు. అది నీ సహాయం లేకపోయినా దేవుడు చేయగలిగాడని అతన్ని నిరుత్సాహపరిచారు. నీ వల్ల కాదు, అన్ని జనులకు వెళ్ళలేము, ఇవాళ అన్ని జనులు అనేక రకమైన మతపరమైన ఆలోచనలు ఉంటారు, మన దేవుని సువార్త చేయమని వాళ్ళు వ్యతిరేకించారు. దేవుడు ఒకవేళ అన్నిళ్ళు మార్చాలంటే అది నీ సహాయం లేకపోయినా దేవుడు చేయగలడని మనం మనం నమ్మాలి, మనం నిరాశపడకూడదని ఈ విలియం కేరీ గారు ప్రోత్సహించాడు. పదిహేడు వందల తొంభై ఒకటిలో నాటింగ్హామ్ చరిత్రలో ప్రసంగమున యెషయా గ్రంథము యాభై నాలుగు రెండు చూసుకున్నట్టయితే, దేవుని నుండి గొప్ప కార్యాలు ఆశించి దేవుని కొరకు గొప్ప పనులు చేయు అని చెప్పాను. యెషయా గ్రంథం యాభై నాలుగు రెండు మనం రెఫరెన్స్ చూసుకున్నట్టయితే, దేవుని నుండి గొప్ప కార్యాలను ఆశించి దేవుని కొరకు గొప్ప పనులు చేయు ఆలోచన మనం కలిగి ఉండాలి. జాన్ థామస్ అంతకుముందు బెంగాల్లో బాప్టిస్ట్, అంటే ఈయన పాస్టర్గా పనిచేసింది కూడా బాప్టిస్ట్ చర్చిలో. బెంగాల్లో బాప్టిస్ట్ తరపున సేవకు వెళ్ళి తిరిగి వచ్చిన వచ్చేస్తున్నందుకు తన సే ఇంగ్లాండ్ సంఘంలో ఎవరు భారతదేశంలో సేవ చేయుటకు వెళతారని పిలుపునివ్వగా యవనస్తుడైన విలియం కేరీ లేచి నేను వెళ్తానని చెప్పి అందరూ నమ్మలేదు. అది అసాధ్యము అని.